నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మన యొక్క ప్రసంగ అంశము దేవుడు ఎవరు? ప్రేమైన సోదరి సోదరిమణులారా, ఈ సందేశం వినుచున్న మీ అందరికీ దేవుని శాంతి కలుగునుగాక. ఈరోజు మనం ఆలోచించబోయేది దేవుడు ఎవరు అనే ప్రశ్న. చాలామంది దేవుని గురించి విన్నారు, కానీ ఆయన నిజంగా తెలుసుకున్న వారు చాలా తక్కువ మంది. మన జీవితంలో ప్రతి విషయం మొదలయ్యే స్థలం ఆదిలో దేవుడు అనే వాక్యం. దేవుడు మొదటిగా మనం చూసినట్లయితే దేవుడు సృష్టికర్త, సృష్టికర్త దేవుడు. ఆదిలో దేవుడు ఆకాశమును భూమిని సృష్టించాడు. ఆదికాండము ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము దీనికి లేఖనాధారము. దేవుడు మనిషిని, పశువులు, సముద్రాలు, నక్షత్రాలు అన్నింటినీ సృష్టించాడు. దేవుడు ఏమీ లేని స్థితి నుండి ఏదో ఒక ఉత్పత్తి చేయగల శక్తిమంతుడు. మన జీవితంలోనూ ఆయన శూన్యతలో నుంచి క్రొత్తదాన్ని సృష్టించగలడు. ఆశను, ఆత్మీయతను, భవిష్యత్తును అన్నింటినీ కూడా. ఉదాహరణకి ఒక కళాకారుడు ఖాళీ కాగితంపై అద్భుతమైన చిత్రం వేసినట్లు దేవుడు మన హృదయపు ఖాళీ పేజీపై తన ప్రేమతో జీవాన్ని రాస్తాడు. దేవుడు ఎవరు అనే దానిపై రెండవదిగా దేవుడు సంబంధాల దేవుడు, సంబంధిత దేవుడు. మనం మనవారిగా, మనం మన ప్రతిరూపమునకు సరైన మనిషిని సృష్టిద్దాం అని అనుకున్నాడు. లేఖనాధారము ఆదికాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. దేవుడు ఒక సంబంధం కలిగిన దేవుడు. ఆయన మనతో మాట్లాడాలనుకుంటున్నాడు, మనం తెలుసుకోవాలనుకుంటున్నాడు. ప్రార్థన అనేది కేవలం కోరికల జాబితా కాదు, అది దేవుని అది దేవునితో మనకు ఉన్నటువంటి సంభాషణ.
ఉదాహరణకి, మన పిల్లవాడు తల్లిదండ్రులతో మాట్లాడినప్పుడు ప్రేమను అనుభవిస్తాడు. అలాగే మనం దేవుడితో మాట్లాడినప్పుడు ఆత్మశాంతిని అనుభవిస్తాం. మూడవదిగా, దేవుడు రక్షకుడు, విమోచకుడు దేవుడు. దేవుడు లోకమును ఎంతగా ప్రేమించాడు కనుక తన ఏకైక కుమారుడిని ఇచ్చాడు. లేఖనాధారము యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం. దేవుడు మన పాపాలను క్షమించుటకై తన కుమారుడైన యేసుక్రీస్తును పంపించాడు. యేసు శిలువలో చనిపోవడం దేవుని ప్రేమ యొక్క అత్యున్నత రూపం. ఉదాహరణకి, ఒక తండ్రి తన పిల్లవాడిని రక్షించడానికి నదిలో దూకినట్లు దేవుడు మన పాపాల సముద్రములో మన కోసం తన ప్రాణాన్ని అర్పించాడు. నాలుగవదిగా, దేవుడు సత్యమైన వాడు. దేవుడు నిత్య దేవుడు. నేనే ఆల్ఫా, నేనే ఒమేగా, ఆది మరియు అంతము. లేఖనాధారము ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనం. దేవుడు ప్రారంభం లేకుండా అంతం లేకుండా ఉన్నాడు. మన జీవితాలను మన జీవితాలు మారుతాయి, పరిస్థితులు మారుతాయి, కానీ దేవుడు మారడు. అందుకే ఆయనపై మనం మన విశ్వాసం నిత్యము కూడా నిలుస్తుంది. నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈరోజు మనము ఎవరి మీద నమ్మకం ఉంచుతున్నాం? డబ్బు, మనుష్యులు, లేక మన ప్రతిభ మీద? ఇవన్నీ తాత్కాలికం, కానీ దేవుడు నిత్యమైన వాడు. ఆయన మీద విశ్వాసం ఉంచిన వాడు ఎప్పుడూ కూడా నిరాశ నిరాశ చెందడు. మీరు దేవుణ్ణి సృష్టికర్తగా, సంబంధాల దేవుడిగా, రక్షకుడిగా, నిత్యమైన దేవుడిగా ఈరోజు అంగీకరిస్తే ఈ మీ జీవితం కొత్తదై మారిపోతుంది. ఆదిలో దేవుడు, ఆ వాక్యం మీ జీవితంలోనూ మొదలు కావాలి.
నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము దేవుడు ఎవరు అనే అంశంపై తెలుసుకున్నాం. తదుపరి ఇంకా అనేక రకాలమైనటువంటి ఆధ్యాత్మిక మర్మాలను తెలుసుకుందాం. God bless you.